హాయ్ వేణు భగవాన్ గారు.
హాయ్ రమ్య.
ఇప్పుడు ఎవరికైనా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు పక్క నుండి మనకి మోటివేషన్ వస్తుంది. అంటే మాటలు చెప్తుంటారు, ఏం కాదులేరా ఏం కాదులేరా అని. ఆ టైంలో అనిపిస్తుంది వీడికి ఏమా ఎన్నైనా చెప్తాడు, కానీ మనకి కదా ఆలోచించేది, మనకు కదా ప్రాబ్లమ్స్ అని. కానీ ఒక మాటకి నిజంగా అంత పదును పవర్ ఉంటుందంటారా?
ప్రపంచంలో మీరు లీడర్స్ని ఎవరైనా చూసినా great leaders are great speakers, great speakers are great readers.
Okay.
అంటే రీడర్స్ అంటే వాళ్ళు చదివారు కదమ్మా. Great readers becomes great speakers, great speakers becomes great leaders. ఒకప్పుడు గొప్ప లీడర్స్ అందరూ కూడా గొప్ప స్పీకర్స్ కాదు. కానీ ఈవేళ మనం చూడండి, ఎవరు ఎక్కువ పెద్ద లీడర్స్ అవుతున్నారు, ఎవరు గుర్తింపు పొందుతున్నారు. సో అందుకని మంచి స్పీకర్స్ అందరూ కూడా రీడర్స్. రీడర్స్ అంటే ఏంటి? చదవడం. చదవడం అంటే ఏంటి? మాటలే కదమ్మా అవన్నీ. మరి మాటలు మనుషులు లేకపోయినా అవి మిలిచిపోయినాయి కదా. అయితే మాటలు కూడా they can make you or break you అంటారు. అంటే కత్తి గాయం కంటే మాటల గాయం ఎక్కువ అంటారు. అంటే మాట అనేది చాలా పవర్ఫుల్. ఒక వ్యక్తిని ఒక ఎంకరేజ్ చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు, డిస్కరేజ్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు మీకు అర్జునుడు విషాదంతో నేను ఇంకా వీళ్ళందరూ నా చుట్టాలు, నేను వీళ్ళని చంపేం చేస్తాను అని మోటివేషన్ పోయింది ఆయనకి. ఆయన విషాదం అంటే సాడ్ ఫీల్ అవుతున్నాడు. Is totally అంటే సామర్థ్యం లేక కాదు కదా, ఎమోషనల్లీ is discharged. అప్పుడు కృష్ణ భగవానుడు ఫస్ట్ ఒక మాట చెప్తాడు, క్షుద్రం హృదయ దౌర్బల్యం, జీవితంలో నిరాశగా ఉండడం కంటే నీచం మరొకటి లేదు అని. ఎందుకంటే మనం పట్టుకొచ్చింది ఏం లేదు, తీసుకెళ్ళేది ఏం లేదు. అందుకని మనం మన డ్యూటీ చేయాలి. Do your duty అంటారు. నీ స్వధర్మం ఏదైతే ఉందో దాన్ని చేయాలి. సో అది చెప్పింది. అది అదే కర్ణుడు అర్జునుడి కంటే గొప్పవాడు, కానీ ఆయనకి ఎలాంటి డ్రైవర్ దొరికారు? శల్యుడు అనేటటువంటి వాడు ఎంకరేజ్ చేశాడా, డిస్కరేజ్? డిస్కరేజ్. సో అంటే ఎంత గొప్పవాడైనా డ్రైవర్ సరిగ్గా లేకపోయేటప్పటికి ఇంకా ఆయన్ని మాటలు భరించలేక, అవమానాలు భరించలేక రథం దిగిపోతాడు. కానీ రథం దిగితే అవతల వాళ్ళు యుద్ధం చేయరు. సో అంటే అల్టిమేట్గా ఏంటంటే మాట అన్నది ఎంత ముఖ్యము అంటే మనకి ఈవేళ మాటలే కదా అని చెప్పేసి చాలా చులకన అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు పబ్లిక్ స్పీకింగ్లో మాట్లాడడానికి ఎవరు వచ్చేవారు కాదు, అందరికీ భయం వేసేది. సో ఈరోజు యూట్యూబ్ అంటే వచ్చాక అందరూ ఒక ట్యూబ్, అందరూ మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. అయితే మా ఏం మాట్లాడుతున్నారు అది కాదు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఆ మాటలు ఏ బేసిస్ నుంచి వస్తున్నాయి, అది మనుషుల్ని హీల్ చేస్తాయా, మనుషులకి కేవలం ఎంటర్టైన్ చేస్తాయా, మనుషుల్ని పాడు చేస్తాయా. ఈ మధ్యన యూట్యూబ్లోనే ఎంతో ప్రముఖులు, అంటే ఒక ఆల్మోస్ట్ కోటి మంది సబ్స్క్రైబర్స్ పైన ఉన్నటువంటి వాళ్ళు ఒక వల్గర్ జోక్స్ అన్నమాట. పేరెంట్స్ మీద జోక్స్ వేసేటప్పటికి మొత్తం ఇండియా అంతా ట్రోల్ చేశారు. సుప్రీంకోర్టు వరకు కేసు వెళ్ళింది అది. సో అంటే అది హాస్యానికి కూడా ఒక హద్దు ఉంది. అది ఓటీటీలోనో యూట్యూబ్లోనో దానికి హద్దు లేదని చెప్పేసి ఒక పరిమితి దాటిపోతే అది ఏమైందండి? దాన్నే సివిల్ సొసైటీ అంటారు. సివిల్ సొసైటీ అంటే అన్ని చట్టంలో ఉండవండి. దీన్ని పౌర సమాజ చట్టం అని అంటారు. పదిహేను పర్సెంట్ ఏదన్నా గనక వ్యక్తులు పా పాటించారనుకోండి, అది అది పౌర సమాజ చట్టం అవ్వదు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు పాటించి చట్టం లేకపోయినా అది చట్టం అయిపోతుంది.
హ్మ్. సరే, ఇప్పుడు చూసుకుంటే మనకి సొసైటీలో ఏదైనా ఒక మంచి పని చేసామనుకోండి, దాన్ని చూసి వదిలేస్తారు. కానీ ఏదైనా ఒక చెడు, చిన్న చెడు చేసామనుకోండి, ఖచ్చితంగా దానికి ఒక కామెంట్ అయితే టైం తీసుకొని మరీ పెడతారు. అంటే మంచిని ఎంకరేజ్ చేయడం మానేశారు. కానీ చెగుటి చెడుకి మట్టికి ఎంకరేజ్ చేయడానికి టైం ఉంటుంది. ఎందుకని ఈ డిఫరెన్స్?
ఎందుకంటే అమ్మా మనకి ఒక పన్ను ఊడిపోయింది దానికి ఎవరికైనా నాలుక ఎక్కడికి వెళ్తుందమ్మా? అన్నీ బాగున్నప్పుడు వెళ్తుందా, బాగోలేని చోటుకి వెళ్తుందా?
బాలేదు చూడు.
ఎవరికైనా ఒంట్లో బాగోపోతే దేని గురించి మాట్లాడతారు? మరి రోజు బాగున్నప్పుడు రోజు పొద్దున్నే నా కిడ్నీకి thank you, నా హార్ట్కి thank you అని ఎవరైనా చెప్పుకుంటారా? అన్నీ బాగున్నప్పుడు మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయి మనకి. అందుకే మనకి యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అంటారు. మనుషులకి తప్పు ఎంచడం అన్నది ఎందుకు అలవాటు అవుతుందంటే గ్రాటిట్యూడ్ లేనప్పుడు. ఈ మధ్యనే మనకి ఒక నాయకులు, దేశ నాయకులు మాట్లాడుకోవడం చూసాం మనం. మీడియా ముందు ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం చూసాం. అంటే ఎందుకు అలా జరుగుతుంది? మీది రాకముందే మాటల వల్ల తేడా వచ్చింది. మీరు ఒక దేశాధ్యక్షుడు, ఆయన దేశాధ్యక్షుడు, ఆయన ఇంకొక ఆయన ఉపాధ్యక్షుడు. ఈ ముగ్గురు ఎవరి ముందు మాట్లాడుతున్నారు? మీడియా ముందు, ప్రపంచం అంతా చూస్తుంది.
మీడియా ముందు. అవును.
కానీ మీ దేశం నుంచి వచ్చేటప్పుడు మీ మాటలు ఎలా ఉండాలి అన్న దానికి దేని మీద డిసైడ్ అవుతుంది? మీ యొక్క కాంటెక్స్ట్ అంటారు. మీకు కృతజ్ఞత ఉందా లేదా, ఎక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది భార్యాభర్తల మధ్యన కానీ, ఎక్కడైనా ఉద్యోగుల యజమాని మధ్యన కానీ, ఎక్కడైనా డిఫరెన్సెస్ వచ్చి ఆర్గ్యుమెంట్ పెరుగుతుందంటే దాని అర్థం కృతజ్ఞత లేకపోవడం, గ్రాటిట్యూడ్ లేకపోవడం.
గ్రాటిట్యూడ్.
మరి ఉక్రెయిన్ అసలు యుద్ధం చేయడం అవసరమా లేదా వాళ్ళు నిర్ణయించుకోవాలి. వాళ్ళకి ఆ బలం లేదనుకోండి, పక్క వాళ్ళ సహాయం తీసుకుంటే తప్ప మీరు యుద్ధం చేయలేరు. వీళ్ళు గన్ను వాళ్ళ భుజం మీద పెట్టి వీళ్ళు యుద్ధం చేశారు. అందుకని ఇప్పుడు గవర్ గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ అయిపోయి నేను మాట్లాడేశాను నువ్వు ఇంకా ఆగిపో అంటే వీళ్ళు కోపం వస్తుంది. కానీ నీకు అంత బలం లేదు, కానీ ఆత్మగౌరవం ఉంది. ఉన్నప్పుడు ఏం చెప్పాలి? First of all we are thankful to you, అక్కడి నుంచి కదా మొదలు పెట్టాలి. అసలు ఆ గ్రాటిట్యూడ్ లేకుండా ఆయన చూడండి ప్రెసిడెంట్ ఇలా ఉన్నారు. Maybe I'm not saying Ukraine మన అంత దేశం గురించి మాట్లాడుకునే అంత పెద్ద మనుషులేం కాదు మనం, కానీ కమ్యూనికేషన్ చూస్తే మొత్తం మీద రసాభాస జరిగిందని ప్రపంచం అంతా ఒప్పుకుంది కదా. పోనీ ఆయన నిజంగా ఓ మాట మీద నిలబడితే మరి రెండు రోజుల తర్వాత మాట మార్చి ఎందుకు మార్చారు?
ఇప్పుడు మేము సైన్ చేస్తాము, మేము రుణపడి ఉందామని.
సార్, ఆయన ఒక దేశ అధ్యక్షుడు కదా, ఆయన లీడర్షిప్ స్కిల్స్ని అసలు మనం ఎలా తీసుకోవాలి?
ఎందుకంటే అమ్మా, మీరు ఏదన్నా ఒక పాత్ర పోషించినప్పుడు డ్రెస్ అండ్ అడ్రస్ రెండు బాగుండాలంటారు. ఆయన సూట్ వేసుకోను యుద్ధం అయ్యేంత వరకు అన్నారు. ఆయన డ్రెస్ ఇంచుమించు ఒక బ్లాక్ కలరు, ఒక మీరు వేసుకున్న డ్రెస్ కూడా మీ యొక్క యాటిట్యూడ్ డిసైడ్ చేస్తుంది. ఎందుకు కొన్ని సందర్భాల్లో, కొన్ని అకేషన్లో, పెళ్ళిళ్ళలో అంత అందమైనటువంటి సెలబ్రేషన్ బట్టలు వేసుకుంటారు? సో మీకు డ్రెస్ అండ్ అడ్రస్ అంటారు. అడ్రస్ అంటే మాట్లాడదాం.
ఓకే.
ఈ రెండు బాగుంటే జెంటిల్మెన్ అవుతారంటారు. మీకు గాంధీ సినిమా చూస్తే అమ్మా, గాంధీ గారు కూడా చాలా వ్యతిరేకించారు. జలియన్ వాలాబాగ్ ఉదంతం తర్వాత ఒక సీన్ మీరు చూడాలి, గాంధీ గారు ఎలా మాట్లాడారో. అవతల వాళ్ళు చెప్తారు, ఓకే మా వాళ్ళు చేసింది తప్పే, మేము ఏదన్నా కాంపన్సేట్ చేస్తామంటారు. అంటే ఆయన ఏమంటంటే జనరల్ డయ్యర్ కొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్ళాడు, కానీ మీరు అందరూ చేసేది అదే కదా, మమ్మల్ని కంట్రోల్ చేయడమే కదా అంటాడు. అందుకని it's time to quit అంటాడు చాలా కామ్గా, with with respect, so your honour ఇట్లా మాట్లాడతారు. మీరు చూడండి, సుప్రీంకోర్టులో వాదన చేసేటప్పుడు my lord అని, your honour అని ఎక్కడ తగ్గదు కదా. ఇది మినిమం కర్టెసీ కదమ్మా మాట్లాడడంలో. అందుకని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీన్ని అగ్రీ టు డిసగ్రీ అంటారు. ఈ యొక్క దౌత్య సంభాషణలో ఎప్పుడు కూడా అన్నిటిని మనం అగ్రీ అవ్వక్కర్లేదు, but we can agree to disagree with grace. చూడండి, ఇండియా పాకిస్తాన్ చర్చలప్పుడు బయటకు వస్తారు, వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటిస్తారు, we both agree to disagree అని. అంటే ఏమి చర్చలు సఫలం కాలేదు, కానీ ఇద్దరు కూడా ప్లెజెంట్గా పీస్ఫుల్గా చెప్తారు. కానీ మన ట్రంప్ గారి దగ్గర ఒక గొప్ప గుణం ఉంది. ఆయనది ఏంటంటే లోపల ఒకటి బయట ఒకటి ఉండదు. ఇది గొప్ప క్యారెక్టర్కి నిదర్శనం యాక్చువల్గా. అంటే మీరు దాయి ఏమి దాయరు. మన తెలుగులో హీరోస్లో మన బాలకృష్ణ గారిని అందరూ ఎందుకు ఇష్టపడతారంటే లోపల ఒకటి బయట ఒకటి ఉండదు.
ఎస్.
సో అంటే మీకు క్యారెక్టరు పర్సనాలిటీ అనేది రెండు విడివిడిగా ఉన్నాయనుకోండి, అలైన్మెంట్ తేడా వస్తుంది. అసలు లోపలే మీరు బాగున్నారనుకోండి, గొడవ లేదు, మాట్లాడతారు.
ఏదుంటే అది మాట్లాడు
కానీ ఇప్పుడు ప్రపంచంలో ప్రాబ్లం ఏంటంటే పైకి చాలా బాగుంటారు, లోపల ఎలా ఉంటారో తెలియదు. అందుకని మాటలు బాగుండాలంటే మీ ఆలోచనలు బాగుండాలి, ఆలోచనలు బాగుండాలంటే మీ పర్సెప్షన్ బాగుండాలి. అందుకని మీరు ఎవరితో అన్నా మీరు అవతల వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కాంటాక్ట్ సెట్ చేసుకోవాలి. నేను ఈ యొక్క చర్చల యొక్క ఎండ్ ఏం కావాలని కోరుకుంటున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పట్ల నా అభిప్రాయం ఏంటి. ఇప్పుడు సపోజ్ మీకు ప్రపంచం పట్ల అభిప్రాయం బాగోలేదనుకోండి, ప్రతి చోట ప్రాబ్లమే కనపడుతుంది. ఇప్పుడు సపోజ్ నా మాటలు విని తమ్మునేలు చూసి ఎవరో నా వీడియోలు తెలియకుండా, వేణు భగవాన్ ఎవరో తెలియకుండా ఒక నెగిటివ్ కామెంట్ పెట్టారనుకోండి, ఆయనకి ఓవరాల్గా వీళ్ళందరూ కోట్లు సంపాదించమంటున్నారు అభిప్రాయం ఉండి ఆయనకి ఆ కోపంతో పెట్టేయచ్చు. అంటే నా మాటలు వినలేదు, నా ఆలోచనలు తెలియదు, నేను ఎవరో తెలియదు.
సో అతనికి ఓవరాల్గా పర్సెప్షన్ యూట్యూబ్ మీద, ఈ తమ్నైల్స్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడ చూపించుకుంటాడు.
ఓకే.
అంటే అల్టిమేట్గా మీరు చూడండి, ఇప్పుడు సపోజ్ మన్మధుడు సినిమా వచ్చింది, ఆయనకి స్త్రీల్ని చూస్తేనే కోపం, కొంతమంది స్త్రీల సంఘంలో ఉన్న వాళ్ళకి పురుషుల్ని చూస్తేనే కోపం. అంటే ఓవరాల్ పర్సెప్షన్ అంటారు దీన్ని. అందుకని hate the sin not the sinner అంటారు. అందుకని పాపాన్ని ద్వేషించు, పాపిని కాదు. అలా పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే వాళ్ళ మీద కోపం రావద్దు. I love you but I don't love what you have done.
Excellent sir.
So ఎప్పుడైతే మనకి కమ్యూనికేషన్ క్లారిటీ ఉంటుందో, ఒకవేళ చూడండి ఆయన అధ్యక్షుడు రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియకుండా మీరు ఎలా మాట్లాడుకుంటారని ఒక ఉక్రోషంతో కోపంతో వస్తే, అందుకే ప్రెసిడెంట్స్కి సరైనటువంటి మెంటర్స్ ఉండాలి. అంటే మనకి చీఫ్ మినిస్టర్లు వీళ్ళు చాలా పెద్ద పెద్ద లీడర్స్ చూస్తున్నాం, ఎవరి మాట వినని దుర్యోధనులుగా బాపున్నారు. ఈవేళ దుర్యోధనుడు చెడ్డవాడు కాదండి, అభిమానధనుడు దుర్యోధనుడు, ఎవరి మాట వినడు. ఎంతమంది చెప్పినా నాకు తెలిసి మీరు చెప్పేది బాగుంది, నాకు ఎక్కట్లేదు, నేను చేసేది తప్పు, ఇది కిక్కిస్తుంది, ఇంకెవరేం చేస్తారు? అందుకని ఈవేళ మనము నేర్చుకోవాల్సింది మన ఇండియాలో talk time, talk time, talk time అని గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ మొబైల్ కంపెనీలు ఎక్కువ చెప్పారు. టాక్ టైం, లిసన్ టైం అని ఎవరైనా చెప్పారా?
లేదు.
కదండి. వినడం కూడా ఎలా వింటారు తెలుసా అండి? ఈ మధ్య నేర్చుకుంటారు. మీరు చెప్తున్నారా, ఓకే చెప్పండి అంటే నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన లోపల ఒక ఫిక్స్డ్ ఒపీనియన్ ఉంది నాకు. మీరు ఎందుకు ఆగానంటే ట్రాఫిక్ సిగ్నల్ లాగా మీరు ఆపగానే నేను చెప్పేస్తా అంటే I'm not listening to understand, అర్థం చేసుకోవడానికి వినట్లా. మీరు చెప్పడం ఆగిపోయాక నాకు చెప్పడానికే ఆగాను.
ఓకే.
అది కాదు కదండి. You have to become empty inside. అందుకని త్రీ జీ ప్రిన్సిపల్ అంటాను నేను. త్రీ జీ ప్రిన్సిపల్ ఉంటే human relations excellent.
Three G అంటే sir?
Three G, five G అన్నారు కదా, త్రీ జీ అంటే మీకు చెప్తాను నేను. త్రీ జీ అంటే see good in others, see gold in others, see God in others కదండి.
Okay.
ఇప్పుడు రమ్యలో ఏం మంచి ఉంది, ఎలా స్పాంటేనియస్గా క్వశ్చన్స్ అడుగుతుంది, ఎలా simple and common man questions అడుగుతుంది. I really admire you for that.
Yes, thank you sir.
So and gold in others. So how much talent you have as a H R manager, so as a marketing skills, as a graphic artist skills, so multiple skills, so as a mother, so how many roles you are playing. So అందుకని I can see a gold in you and I can see God in you. So I don't see you as a gender, but as a సోల్కి genders ఏమి ఉండవు కదమ్మా, క్యాస్ట్ ఉండదు, క్రీడ్ ఉండదు, నేషనాలిటీ ఉండదు.
Exactly sir.
So we are all potential to be God. So when we can see others this good gold in and God in others, మన పర్సెప్షన్ ఎలా ఉంటుంది, అప్పుడు మన రిలేషన్ ఎలా ఉంటుంది? ఎవరితో అన్నా మీతోటి చిన్న డిఫరెన్స్ వచ్చినా, మీ హస్బెండ్ తోటో, వైఫ్ తోటో, ఫ్రెండ్ తోటో, you can send love to them. Within three to five days time మళ్ళీ కలిసినప్పుడు they will smile it.
Thank you sir.
నమస్తే.